హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ హ్యాపీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో నేనైతే నేనైతే ఇగో ఇట్లా దేవుడికి అయితే బొట్టు పెట్టేసుకుంటున్నాను ఫస్ట్ ఇట్లా మా బాలాజీ స్వామికి ఇట్లా. సో ఇలా గుడికి వెళ్దామంటే డ్యూటీకి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఏమైతే చేయాలి, ఇంకా పిల్లలు స్నానాలు చేయలేదు, నేను మాత్రమే స్నానం చేసి రెడీ అయినా సింపుల్గా. బయట హడావుడి చేసేస్తున్నారు. బొట్లు పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్ నేనైతే ఇగో మా దేవుడి ఫోటోలు అన్నీ బొట్లు పెట్టుకొని అన్నీ ఇగో నేనైతే ఇట్లా పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే ప్రసాదం చేద్దాం. సో నేనైతే ఫస్ట్ మా తలుపు. సో నేను ఫ్రెండ్స్ నేనైతే అమ్మో ఇది వెలగట్లేదు, అగ్గిపెట్ట తీసుకున్నాను. నేను కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో నేనైతే కొంచెం ఇట్లా సేమియాను ఫ్రై చేసుకోవాలన్నమాట. గ్యాస్ సిమ్లో పెట్టేసుకుందాం. సో టైం అవుతుంది కొంచెం. సో కొంచెం అయితే సేమియా తీసుకుంటున్నాను. మిల్క్ వేడి చేసి పెట్టాను. సో ఈ సేమియా అయితే ఇక కొంచెం ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ప్రసాదం చేస్తున్నా కదా, ఇట్లా ఫ్రై అవ్వాలన్నమాట కొంచెం. ఫ్రెండ్స్ ఇగో ఇట్లా ఫ్రై అయింది, కొంచెం బ్రౌన్ కలరు, ఎందుకంటే కింద మాడుతుంది. ఇది స్టీల్ గిన్నె కాబట్టి తొందరగా మాడిపోతుంది. సో గ్యాస్ కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఇది ఫ్రై అయిన సేమియా. సో నేను కొంచెం టేస్ట్ కోసం ఇలా ఫ్రై చేస్తున్నాను అన్నమాట నెయ్యిలో. సో నేనైతే ఇగో మిల్క్ అయితే ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్నా. సో ఇందులో వేసేసుకుంటున్నాను. సో ఇట్లా వేసుకొని సో మనమైతే ఇగో నానబెట్టుకున్న సేమియా, ఇది సారీ ఇది సగ్గుబియ్యం ఇట్లా వేసుకోవాలి. ఇగో ఇట్లా కొంచెం ఇది ఉడకాలన్నమాట. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఇట్లా బాగా కలపాలి, లేకపోతే కొంచెం ఇది అనేది మారిపోతుంది. సో కొంచెం గ్యాస్ తక్కువ చేసి ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం జీడిపప్పు బాదం పప్పు. ఇగో ఇదైతే ఫ్రై అయింది, సేమియాలో వేసేసుకుంటున్నా. వేసుకొని ఇగో ఇట్లా కలుపుకోవాలి. సేమియా అయితే రెడీ అయింది, ఒక ప్రసాదం అయితే రెడీ కోసం. సో నేనైతే ఇగో ఇట్లా పెట్టేసుకుంటున్నా. ఇది అయితే పక్కన పెట్టేసుకున్నా. నేనైతే ముందే నానబెట్టుకున్న చింతపండు, ఇగో రెండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇదైతే ఇప్పుడు మిక్సీ కొట్టేసుకుందాం. ఇందులో అయితే ఆవాలు తీసుకున్నా, ఆవపొడి పులిహోర చేస్తున్నాను. సో ఇక నేనైతే చిన్న ఆవాలు ఇట్లా చిన్న ఆవాలు తీసుకున్నా. ఇదైతే మిక్సీ కొట్టేసుకున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు. సో ఇదైతే నేను ఒకసారి సో ఇవి పులిహోరకు ఇంగ్రీడియంట్స్ అన్నమాట. సో ఇదైతే మినపప్పు, శనగపప్పు, పల్లీలు, ఆవాలు, జీలకర్ర, ఇది చింతపండు, ఆవపొడి, ఇది నువ్వులు, సో అన్నం, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు. నేనైతే గ్యాస్ కొంచెం ఎక్కువనే పడుతుంది ఆయిల్. సో ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. సో తీసుకుంటున్నాను.
ఇట్లా ఫ్రై అవ్వాలి ఇది కూడా. సో ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను, ఒక ఐదు తీసుకుంటున్నాను.
అయితే
తర్వాత నేను నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకుంటున్నా. తెల్ల నువ్వులు అయితే ఇగో ఇట్లా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇవి బాగా ఫ్రై అవ్వాలి.
మిక్సీ అయితే కొట్టేసి
వేసుకున్నాను. ఇవి చింతపండు ఇందులో వేసుకోవాలి. ఇది కొంచెం ఉడకాలి. ఆయిల్ పైన తేలే వరకు ఫస్ట్ అయితే ఇగో ఇట్లా అన్నంలో కలుపుకోవాలన్నమాట.
పెట్టేసుకున్న ఆవపిండి
ఇట్లా అన్నంలో కలుపుడు ఇవన్నీ కలుపుకోవాలన్నమాట. పులిహోర పేస్ట్ అయితే వేసుకొని ఇవన్నీ కలుపుకోవాలి. సో స్పూన్తో పనికిరాదు, చేతితో కలిపేసి. మా ఇంటి పక్కనే గుడి ఉంది, రాములవారి గుడి. ఆల్రెడీ ఆడ పూజ అవుతుందేమో, స్టార్ట్ అయితే చేసేసారు. అదిగోండి, సో మా దేవుడికి అయితే పూలు పెట్టేసుకుంటున్నాను.
మరి ఇంకా సౌండ్ తక్కువ చేయి, సౌండ్ తక్కువ చేయంట.
అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. నా సబ్స్క్రైబర్లు అందరికీ సంతోషంగా శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి ఇద్దరం అయితే.
ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
పక్కన ఉన్న గంట బెల్ కూడా నొక్కండి. అందరికీ ఇంకొకసారి హ్యాపీ శ్రీరామనవమి. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మీరు అందరు బాగుండాలని మాకైతే బ్లెస్సింగ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.